హలో అండి, వీడియోస్ అయితే రెగ్యులర్గా పెట్టలేకపోతున్నా కదా. ఇక పొలం పనులు అయితే కంప్లీట్ అయిపోయి వరి నాటు వేయడం అయిపోయింది. 25 డేస్ తర్వాత కలుపు తీయడం కూడా అయిపోయింది అనమాట. ఈసారి ఎండలు అయితే దిమ్మ తిరుగుతుందండి, మస్తు ఎండలు కొడుతున్నాయి. ఒక 2 డేస్ నుంచే వర్షాలు అయితే స్టార్ట్ అయినాయి. మళ్ళీ ఒక 1 మంత్ తర్వాత మళ్ళీ రెండవ కలుపు కలవడం ఉంటది అనమాట. అప్పటి వరకు నాకు పొలం పనులు అయితే ఉండవు. కొన్ని వీడియోస్ అయితే తీసినవి ఉన్నవి, వాటిని ఎడిటింగ్ చేయడానికి నాకు టైం కుదరలేదు. ప్లస్ ఎండలో చేసి చేసి ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో పనులు చూసుకోవడం, పాపని కాలేజీకి పంపడం అవన్నీ ఉంటాయి కదా, అందుకని చెప్పి నేను వీడియోస్ పెట్టలేకపోయినా. మీరు వంటలు చాలా బాగా చేస్తారు అక్క, పచ్చళ్ళు బాగుంటాయి, ఇంకా కర్రీస్ కూడా చాలా బాగా చేస్తారు. మీరు వాయిస్ ఓవరే ఇయ్యండి అక్క, సాంగ్స్ పెట్టకండి, మంచిగా వాయిస్ ఓవర్ ఇస్తారని చెప్పేసి కూడా నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. వీలైనంత వరకు వంటల వీడియో పెట్టినప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇయ్యడానికే ట్రై చేస్తానండి. Thank you so much అందరికీ కూడా. మటన్ గ్రేవీ కర్రీ అండ్ సొరకాయ గారెలు రెసిపీస్ అయితే నేను లాంగ్ వీడియోలో అప్లోడ్ చేసిన, చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.